ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి పంతొమ్మిదో తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు గల వారఫలాల్లో Meena Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Meena Rasi వారికి ఈ వారం శని పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల బంధువు నుండి డబ్బు తీసుకున్న వారు ఏ పరిస్థితుల్లోనైనా ఆ రుణాన్ని తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ వారం కొత్తగా ప్రారంభించడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. పిల్లల ప్రవర్తనతో సంతోషిస్తారు. ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సు ఉంటుంది. సినిమా మరియు విద్యా ప్రపంచంతో అనుబంధం ఉన్న వ్యక్తులకి ఇది గొప్ప సమయం. సూర్యుని యొక్క మంచి స్థానం కారణంగా కొత్త ఆదాయ వనరులు అభివృద్ధి చెందుతాయి. పని సమృద్ధిగా ఉన్నప్పటికీ మీరు మీ కుటుంబ బాధ్యతల్ని చక్కగా నిర్వర్తిస్తారు. సృజనాత్మక పని పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. అలాగే ఈ వారం ప్రారంభంలో ఇంటి సమస్యల్ని కలిపి పరిష్కరించుకోవాలి. ఏదో ఒక సంఘటన వల్ల మనసులో దుఃఖం ఉంటుంది. రాజకీయ వ్యక్తులకి సమస్యలు ఎదుర్కోవచ్చు. మీ మాటల్లో వినయంగా ఉండండి. ఆదివారం ప్రయాణం చేయడం మంచిది కాదు. చెడు సాంగత్యానికి దూరంగా ఉండండి, లేకపోతే మీ సామాజిక చిత్రం దెబ్బతింటుంది. తోబుట్టువులతో మనస్పర్ధలు ఉండవచ్చు. భుజం సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మీ పనిలో వ్యక్తులు జోక్యం చేసుకోవచ్చు. ఇంటర్వ్యూలో విజయం సాధించడం కష్టం. ముఖ్యంగా మంగళవారం నాడు ఎవరికైనా అప్పు ఇవ్వడం మానుకోండి. ఇక Meena Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే గురుగ్రహం కోసం యాగహవనం చేయండి. అలాగే ఈ వారం Meena Rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవైవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.